Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది వారాహి అమ్మ వాగ్దానం, నీ తలరాతను తిరగరాయబోతున్నాను. ఈ తల్లి మాట ఒక్కసారి విన్నావంటే నీకు అదృష్టం ఎలా పడుతుందో నువ్వే తెలుసుకుంటావు. కాదు అనుకుంటా విను. ప్రతి క్షణం ఈ తల్లి నామాన్ని స్మరిస్తూ ఈ తల్లిని పూజిస్తూ నన్ను నమ్ముకున్న బిడ్డవు కదా నువ్వు. నాకు ఎంతో నువ్వంటే ఎంతో అభిమానం. నీ భక్తి నన్ను ఆకట్టుకుంది తల్లి. నీ యొక్క నిజమైన ప్రేమకు నేను చాలా ఆనందపడుతున్నాను. ఎల్లవేళలా వారాహి అమ్మ అని నన్ను నోరారా పిలుస్తున్నావు, పిలిచి నన్ను కోరుకుంటున్నావు. తల్లిగా ప్రార్థించి పసుపు కుంకుమలు ఇవ్వమ్మా, నా కష్టాలు తీర్చు తల్లి అని నన్ను వేడుకుంటున్నావు. ప్రతి దానికి అన్నీ కూడా ఈ తల్లికి చెప్పుకున్నట్లుగా ఈ తల్లికి చెప్పుకుంటున్నావు. అన్ని విషయాలు ఈ అమ్మని వింటున్నానులే, ఏం జరుగుతుంది అని నువ్వు ఎంతో ఆతృతగా ఉన్నావు కదా. ప్రతి దినం కూడా నీ జీవితంలో ఏం జరుగుతుంది, నాకు వారాహి తల్లి ఏదో ఒక సంకేతం ఇస్తుందా అని నువ్వు ఎంతగానో ఆరాటపడుతూ నీ ఇంట్లో నన్ను పూజిస్తూ నన్ను ఆరాధిస్తూ ఉన్నావు. అందుకు నీ మీద నాకు ఎంతో ఇష్టమైంది, చాలా సంతోషపడుతున్నాను. నువ్వు కోరింది నీకు తప్పకుండా ఇస్తాను. నీ తల్లి అనుగ్రహం నీకు కావాలి అనే కదా నువ్వు కోరుకున్నావు. నీకు గుర్తుందా, ప్రతిదినం నా దగ్గర కోరుతున్నది అమ్మా నీ అనుగ్రహం నాకు ఇవ్వని, నా కష్టాలు సమస్యలు అన్నీ కూడా నీ అనుగ్రహంతో తీరతాయి అని, నాకు మంచి కాలం సంతోషం ఉండేలా దీవించు అని అన్నీ నేను వింటున్నాను. అన్నీ కూడా బాధలతో కష్టాలతో నువ్వు తట్టుకోలేకపోతున్నావు. ప్రతి దినము కూడా సమస్యలతో పోరాడి అలసిపోతున్నావు. నీ మనసుకు ప్రశాంతత లేదు. నా గురించి అన్నీ తెలుసు కదా, అయినా నువ్వు నన్ను పట్టించుకోవటం లేదు. నువ్వు నేను నిన్ను ప్రార్థిస్తున్నా, నన్ను మొరపెట్టుకుంటున్నా, ఈ బిడ్డ మనసు నీకు కరుణ కలగలేదా అని నా మీద ఒక్కొక్కసారి విరక్తిగా కోపం కూడా చెందుతున్నావు. ఇంట్లో నా భర్తలో మార్పు తీసుకురా తల్లి, నాకైనా కొద్ది సంతోషాన్నైనా ఇవ్వు అని నాకు కన్నీరు కారుస్తూ మనసులోనే వేడుకుంటున్నావు. నువ్వు ఉన్న పరిస్థితిని చూసి, నీ ఉన్న కష్టంలో చూసి నా మనసు ఎంతగానో బాధగా ఉంది. ఈ నా భక్తునికి ఇంత కష్టమా అని నాకు దిగులుగా ఉంది. అందుకే నీ తలరాతను తుడిచి తిరగరాయబోతున్నాను. నువ్వు ఊహించని విధంగా రాయబోతున్నాను. నువ్వు గమనించు, పగలంతా మండు టెండలో మండిపోతున్నావు అనే లోపే చల్లని వెన్నెల వస్తుంది, ప్రశాంతంగా ఆనందాన్ని ఇస్తుంది.
అలాగే కష్టపడ్డ నీకు చల్లని గాలిలా వెన్నెలలా ఉండేలా నీ తలరాత రాయబోతున్నాను. ఎన్నో కష్టాలు బాధలు దిగమింగిన నువ్వు, అన్నిటితో నలిగిపోతున్న నీకు, ఎన్నో బాధలు పడ్డా నా యొక్క భక్తురాలవైన నీకు సంతోషం, ఆనందం అనే ఒక ఊరటని కలిగిస్తాను. నీ తలరాత ఎలా ఉంటుంది అంటే, నీకు అన్నీ ఓటములే కదా, అన్నీ ఓటములే అని బాధపడుతున్న నీకు విజయాలు అందిస్తాను. ఎంత కష్టపడుతున్నానో, ఎంత శ్రమిస్తున్నానో, నా కష్టానికి ఫలితం లేదే, నా బ్రతుకు ఆనందం లేదే అని అనుకున్న నీకు, జరుగునా జరగదా అని అనుకున్న నీకు ఆ ఒక్క విషయం తప్పకుండా జరుగుతుంది. ఒక్క విషయం గుర్తుంచుకో, ఆకు రాలిపోతేనే చిగురు వస్తుంది. అప్పుడే ఆకు రాలిన దగ్గర కొత్త ఆకు పుడుతుంది. అలాగే కష్టం తర్వాత సుఖం రావాల్సిందే, ఓటం తర్వాత విజయం వరించాల్సిందే. ఇప్పటి వరకు ఓటమిని చరిచూసిన నువ్వు ఇక చిరునవ్వుతో విజయాన్ని చేతిలో పెడతావు. అలా నీ తలరాత రాయబోతున్నాను. నీకు విజయం మాత్రమే ప్రాప్తించేలా రాయబోతున్నాను. అడిగావు కదా నాకన్నిటికీ తీర్పు లేదా అని, అంతా తెలుసు తల్లి. ఇక నుంచి నీ కళ్ళలో నుంచి వచ్చే నీరు ఆనంద బాష్పాలు మాత్రమే ఉంటాయి. అది చూసి నువ్వు ఆనందపడేలా నీ కన్నీరు, వేదన, దుఃఖం అన్నిటినీ నేను తుడిచేస్తాను. ఎన్నో కష్టాలు వచ్చినా ధైర్యంగా ఉన్నావు ఇప్పటి వరకు. నీలో నచ్చిన విషయం నాకు అదే. నన్ను మొక్కిన నీకు ధైర్యాన్ని ముందు ప్రసాదిస్తాను. ఏదొచ్చినా సరే తట్టుకోగల శక్తిని ప్రసాదిస్తాను. నీ దగ్గర నేను కోరుకునేది కూడా ధైర్యంగా ముందుకెళ్ళాలని. నా భక్తులు నా దగ్గర ఎదురు చూసేది వాళ్ళ కోరికలు తీర్చమని. కానీ నా యొక్క భక్తులను నేను ఎప్పుడు కూడా ధైర్యంగా ఏదైనా సరే ఎదుర్కొనేలా తయారు చేస్తాను. ఈ అమ్మ అనుగ్రహంతో ఏ చీడ పేడ అంటకుండా నీకు సుఖంగా ఉండేలా, మంచిగా ఉండేలా ఆశీర్వదిస్తాను. ఎంతగానో కష్టపడి కృంగిపోయిన నీకు ఎదురు నిలబడి పోరాడే ఒక ధైర్యాన్ని ఇస్తాను. ఎలాంటి విషయాన్నైనా సరే చూసుకుందామనే ఒక మంచి ధైర్యంగా నీకు ఆ ధైర్యాన్ని ప్రసాదిస్తాను. ఏ సమస్యను కూడా నీకు దరిచేరదు. నువ్వు చేయవలసింది ఒక్కటే, ఇక నుంచి నాకు మంచి గడియలు రాబోతున్నాయి, నా తల్లి నాకు మంచి వరం ఇవ్వబోతుంది అని ధైర్యంగా సంతోషంగా ఉండటమే. ఇలా నువ్వు ఎప్పుడైతే అనుకూలమైన మాటలు తలుచుకో, కష్టమనే మాట లేకుండా దూరంగా పోతుంది, ధనానికి లోటు లేకుండా ఉంటుంది. అందుకోసమే ఇక నుంచి బాధపడవద్దు అని చెప్తున్నాను. ముఖ్యంగా నువ్వు కన్నీరు కార్చవద్దు. నీ ఇంటికి నువ్వు కన్నీరు కారిస్తే అది శుభం కలుగుతుందా చెప్పు? ఆడపిల్ల కన్నీరు కార్చకూడదమ్మా. నా దగ్గర డబ్బు ఉందా, ఆస్తి ఉందా అని నువ్వు బాధపడవద్దు. అన్నీ అవే వస్తాయి. నారు పోసిన చెట్టుకి నీరు పోయకుండా దేవుడు ఉంటాడా చెప్పు? కాబట్టి నిన్ను సృష్టించిన భగవంతుడు తప్పకుండా నీకు బ్రతుకు తెరువు కూడా చూపిస్తాడు. నీతో వచ్చే ఆస్తి, నువ్వు చేసే దానం, పుణ్యం మాత్రమే నీతో ఉంటాయి. అంతేకాని నీతో వచ్చేది ఆస్తి కాదు. ఆ డబ్బు శాశ్వతం కాదు. నీ కుటుంబాన్ని బాగా చూసుకోవాలన్న నీ ఆరాటం నాకు బాగా నచ్చింది. అందువల్ల నీకు అంత డబ్బుకి దేనికి లోటు లేకుండా ఉంటుంది. ఆ డబ్బుతో నువ్వు ఒక్కరికైనా సాయం చేస్తూ ఉండు. నీకు అది పుణ్యంగా చేరి నీకు నిన్ను కుటుంబాన్ని రక్షణగా ఉంటుంది. నీలో దానం చేసే గుణం మంచిగా ఉండాలి. నీ తలరాత ఆ దానం చేసే గుణం వల్లే మారుతుంది. నీకు పుణ్యమే నీకు తోడుగా వస్తుంది. నీ వంతు సాయం చేస్తూ ఉండు. తప్పకుండా నువ్వు చేసిన పుణ్యం నీకే కాదు, నీ బిడ్డలకి, నీ వంశానికి కూడా చేరుతుంది. ధర్మం చేయాలన్న భావన తప్పకుండా మనసులో నుంచే రావాలి. కాబట్టి ఆ యొక్క భావనను పెంచుకో. నీ మంచితనం నేను మెచ్చాను కాబట్టే నా భక్తుని నేను చేసుకున్నాను. నీ కష్టాలన్నింటినీ పారద్రోలి నీ తలరాతను మార్చబోతున్నాను. ఈ మంచి రోజు నుంచి నీకు అన్ని శుభగడియలు ప్రారంభం కాబోతున్నాయి. ఇక అన్నిట్లో జయం, విజయం నీదే. నీ కుటుంబంతో ఆనందంగా నువ్వు జీవిస్తావు. ఈ అమ్మ చెప్పిన మాట గుర్తుంచుకుని పాటించు. ఆనందం నీ నట్టింట్లో తాండవం చేస్తుంది. నీ కుటుంబంతో ఆనందంగా జీవిస్తావు. ఎప్పుడు కూడా నీకు చిన్న ధైర్యం అనేది ఒకటి నువ్వు అలవర్చుకున్నావు అంటే ఆ ధైర్యమే నీకు సంతోషాన్ని కూడగట్టి ఇస్తుంది. కాబట్టి ధైర్యాన్ని మాత్రం వదులుకోవద్దు బిడ్డ. నీకు ఏ సమస్య వచ్చినా ఈ యొక్క వారాహి తల్లి దగ్గర ప్రార్థన చేయి. నీ ప్రార్థనలన్నీ నేను నెరవేర్చి పెడతాను. నీ యొక్క కోరికలన్నీ తీరుస్తాను. నన్ను మొక్కిన నీకు ఎప్పుడు కూడా శ్రీరామ రక్షగా నేను అండగా ఉంటాను. దిగులు పడకుండా ఉండు. నీ జీవితంలో అద్భుతమైన మార్పులు అమ్మ కలిగిస్తాను కదా. నీకు అమ్మల కన్నా అమ్మగా నేను ఉండగా నీకు భయమే వద్దు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.